పేదవారి ఆకలి తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్న క్యాంటీన్ల భోజన పథకంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి కోరారు. శుక్రవారం నగరంలోని పల్నాడు బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ కేంద్రాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులతో కలిసి ఆమె ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో మాట్లాడుతూ ఈ పథకం యొక్క ఆవశ్యకత, దీనిని ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రజలు ఎలాంటి సహకారం అందించాలో వారందరూ క్షుణ్ణంగా వివరించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా నిర్వహించే ఈ ప్రక్రియలో ఇస్కాన్ సంస్థ వారి ప్రోత్సాహం ఉందని వెల్లడించారు. ఈ ప్రారంభోత్సవంలో పలువురు టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మీల్ కూడా ఒక 2 to 3 hours టైమింగ్లో అందరికీ కూడా అందుబాటులో పెడుతున్నాము. ఇది కేవలం సబ్సిడైజ్డ్ ప్రైస్లో 5 రూపీస్కే అందరికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నాము. మనకి మెనూ కూడా అక్షయ పాత్ర వాళ్ళ ద్వారా 1 or 2 ఆప్షన్స్తో కూడా మనము ఫెసిలిటేట్ చేస్తున్నాము అందరికీ. మనకి అక్షయ పాత్ర వాళ్ళు ఈ కార్యక్రమము ప్రస్తుతం మనకి ఉన్న 13 క్యాంటీన్స్లో కూడా ఫుడ్ సప్లై అనేది వాళ్ళ ద్వారా జరుగుతుంది. మనకి ఈ అన్న క్యాంటీన్లో ఇచ్చే సబ్సిడైజ్డ్ ఫుడ్ అనేది మనము we are asking for donations from everyone. So దయచేసి ప్రజలందరూ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరు పేదవాళ్ళకి మనం subsidised food, tasty food, good quality food మంచి ప్రైస్లో ఇవ్వడానికి ఒక అవకాశం కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీదిగా ఓన్ చేసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంని ముందుకు తీసుకెళ్ళి కంటిన్యూస్గా సస్టైన్ చేయడానికి అందరూ కూడా ముందుకొచ్చి మీరు కూడా మీ సపోర్ట్ని, మీరు కూడా మీ మద్దతుని తెలియజేస్తున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఒక చిన్న కరెక్షన్ అండి. డొక్కా.